వారి దేశంలో ఒకటైన ఆశిస్తా ఉన్నాను. మధుసూదన్ రెడ్డి గారు నాకు ప్రత్యక్షంగా టీచర్ కాకపోయినప్పటికీ నేను వారి గొప్ప అభిమాని. I'm great admirer of Professor Madhusudan Reddy. దానికి చాలా కారణాలు ఉన్నాయి. The nativity, the Telangana nativity of the Madhusudan Reddy is the major reason. వారికి తెలంగాణ సమాజంతో ఉన్న సంబంధం, తెలంగాణ సమాజం మీద వారికి ఉన్న అవగాహన, తెలంగాణ సమాజం గురించి చరిత్ర, తర్వాత వీటన్నిటి గురించి ఆయన చెప్పే పద్ధతి, ఇవన్నీ కూడా చాలా గొప్ప. మనం వినాలే కానీ మనకు చెప్పరాదట. అది that is the unique character of the Professor Madhusudan Reddy. ఈ గొప్ప లక్షణాలు ఉన్న స్టోరీ టెల్లర్, నేరేటర్, మనం ఆ విధంగా మనం ఆయన ఊహించుకోవచ్చు. అయితే నాకు వారితోటి స్పెసిఫిక్గా రెండు ప్రత్యక్షమైన అనుభవాలు ఏమిటి అంటే, 204 సంవత్సరంలో నేను యుఎస్ఏ పోవడం జరిగింది. యుఎస్ఏ పోయినప్పుడు అక్కడ ATA conference, American Telugu association కాన్ఫరెన్స్లో భాగంగా తెలంగాణ మీద ఒక సపరేట్ సెషన్ పెట్టాలి అని ఇక్కడ మన వాళ్ళంతా కూడా గట్టిగా కొట్లాడారు. అప్పుడు వాళ్ళు పెట్టనీయలేదు. నాయకత్వం మొత్తం రాయలసీమ రెడ్ల చేతిలో ఉండేది. వాళ్ళు they did not allow the meeting to take place. It was a big challenge ఆ రోజుల్లో. మీటింగ్ పెడతా అంటే కూడా ఎందుకండి ఆంధ్రప్రదేశ్ అంతా ఒకటే ఎందుకు అనేవాళ్ళు దబాయించేసి పెట్టారు. అయితే కొట్లాడి దాన్ని పెట్టిస్తే ఆ సమావేశానికి మన తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం ఉంది కదా యుఎస్ఏ, వాళ్ళు మధుసూదన్ రెడ్డి సార్ను, ఆర్ విద్యాసాగర్ రావు గారిని ఇద్దరిని చీఫ్ గెస్ట్గా పిలిచారు, ప్రధాన వక్తలుగా వారిని ఆహ్వానించారు. అయితే ఏదో కారణాల వల్ల అప్పుడున్న ఉద్యమ పరిస్థితులు, కేసీఆర్ గారికి అప్పుడున్న పని ఒత్తిడి వల్ల విద్యాసాగర్ రావు మీరు పోవద్దని ఏదో అన్నాడు, రాలేదు, డ్రాప్ అయిపోయింది. డ్రాప్ అయిపోయిన తర్వాత తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం వాళ్ళకి ఎట్లా తెలిసిందంటే నేను అక్కడే ఉన్నా అని వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఒకరోజు ఆయన వాళ్ళు ఫోన్ చేసి, మారోజు వెంకట్ మారోజు వీళ్ళంతా కూడా ఫోన్ చేసి, Madhu K Reddy exact, వీళ్ళంతా ఫోన్ చేసి, సార్ మీరు ఇక్కడే ఉన్నారని తెలిసింది, విద్యాసాగర్ రావు గారు రావడం లేదు, మీరు మధుసూదన్ రెడ్డి గారు వస్తున్నారు, మీరు తప్పకుండా రావాలి అని 3 రోజుల ముందు 4 రోజుల ముందు చెప్పింది.
Madhu Reddy.
ఇప్పుడు నేను టీవీ లైన్లో ఉండేది, మా అబ్బాయి అక్కడ టీవీ లైన్లో చదువుకుంటా ఉంటే అక్కడ ఉంటే ఇక పిలిచేసి కాబట్టి తప్పకుండా పోవాలని నాకు ఉత్సాహం బాగుంటుంది. మధుసూదన్ రెడ్డి సార్ వచ్చిందంటే ఒకటి అట్రాక్షన్ కాబట్టి పోవాలి, వారితో డయాస్ షేర్ చేయాలి అనే ఒక బలమైన కోరిక ఉండడం వల్ల అప్పటికప్పుడు కూర్చొని ఒక చిన్న నోట్ రాసి, formation of Telangana state is a historical necessity, Telangana రాష్ట్రం ఏర్పాటు చేయడం చారిత్రక ఆవశ్యకత అని ఒక టైటిల్ తోటి ఒక 4-5 పేజీలు రాసి అప్పుడు ఆ సమావేశంలో నేను ప్రజెంట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత మధుసూదన్ రెడ్డి సార్ అయితే ఎంత బాగా మెచ్చుకున్నాడంటే నాకు ఇప్పటికీ ఆయన మాటలు, శభాష్ బాగా మాట్లాడినవే, ఇన్ని రోజుల తర్వాత మీరంతా మీరు ఈ నస్కలైట్ అనేది ఆయన మమ్మల్ని బాగా ఇచ్చేది, మీ నస్కలైట్లంతా ఇటువంటి అన్ని మర్చిపోయా, నువ్వు కరెక్ట్గా మీ ట్రాక్ మీదకి వచ్చినావు, తెలంగాణ గురించి ఇట్లనే మాట్లాడాలి, ఇట్లే కొట్లాడాలి అని ఆయన అనడం అనేది ఇప్పటికీ నాకు మర్చిపోలేని అనుభవం. ఇదొకటే కాకుండా సార్ బర్హాంపూర్ యూనివర్సిటీకి రెగ్యులర్గా పోతూ ఉంది visiting ప్రొఫెసర్గా.
Visiting
బర్హాంపూర్ యూనివర్సిటీకి పోయినప్పుడు ఒకసారి అక్కడ సెమినార్ పెట్టింది పొలిటికల్ సైన్స్ డిపార్ట్మెంట్లో. ఆర్పి దాస్ అని head of the department professor వారు, అప్పుడు మా భాస్కర్రావు గారు మా టీచర్, ఆయన కూడా పిలిచిండు, తర్వాత మధుసూదన్ రెడ్డి సార్ని కూడా పిలిచిండు. అయితే వాళ్ళు స్పెసిఫిక్గా వాళ్ళు ఏమడిగిందంటే నక్సలైట్ మూవ్మెంట్ మీద ఒక పేపర్ రాయాలి అని అడిగింది. అంటే మా భాస్కర్రావు సార్ నన్ను పిలిచారే, నువ్వు రాయరా, ఇద్దరు కలిసి పోదాం, మా మధుసూదన్ రెడ్డి సార్ కూడా వస్తూ పోదాం అంటే నేను దానికి కష్టపడి కూర్చొని ఓ వారం రోజులు సీరియస్గా డీటెయిల్డ్గా పేపర్ రాసి ఒక దాదాపు 30,000 40 పేజీల పేపర్ రాసి ఇప్పటికీ ఆ పేపర్ ఉన్నది. అయితే దాన్ని ఇంప్రూవైజ్ చేసి మళ్ళీ వేరే తీరు కూడా చేసినాము. ఆ పేపర్ ప్రజెంటేషన్ అయిన తర్వాత సారు దాని మీద రివ్యూ చేస్తుంది డిస్కషన్ రూపంలో. దాన్ని కూడా చాలా బాగా మెచ్చుకొని he made many suggestions. ఇదిగో ఇది ఇట్లా ఉన్నది, ఇక్కడ ఇది మార్చాలి, ఇక్కడ ఇది మార్చాలి, మీ దగ్గర డేటా సరిగ్గా లేదు, ఇవన్నీ చెప్పుకుంటా ఓ మాట అన్నాడు. ఇదిగో సీతారామరావు, నువ్వు మీ నాయన పట్వారి కదనే, నువ్వైతే పట్వారి నీకు తెలుసు కదా మొత్తం, నువ్వు 40లో ఉన్నట్టు ఇప్పుడు తెలంగాణ గ్రామాలనే నీకు ఎంత భూమి ఉంటే అప్పుడు నీకు ఎంత ఇప్పుడు ఉన్నది, మాకెంత ఉన్నది, మీకు ఇప్పుడు ఎంత ఉన్నదో తెలుసా, అన్నీ అడిగి ఇది కొంత రాంగ్ ఉన్నదా ఇన్ఫర్మేషన్, ఇదంతా 40లో ఉన్నట్టు తెలంగాణ ఇప్పుడు లేదు, మీరు ఈ అదే ఫ్రేమ్ వర్క్లో అదే దాంతో తెలంగాణ చూడకండి, అది కరెక్ట్ కాదు అని చెప్తూ చాలా డీటెయిల్గా చెప్పిన.
Land distribution ట్రాన్స్ఫర్మేషన్.
land distribution బాగా జరిగింది, ల్యాండ్ కాంట్రన్సేషన్ లేదు, ఈ గడీలు అప్పర్ పెద్ద భూస్వాములు ఇప్పుడు లేరు, అంతా ఎమర్జింగ్ మిడిల్ పీజెంట్రీ, స్మాల్ పీజెంట్రీ వస్తున్నది. వాళ్ళ గురించి మీరు పట్టించుకోకపోతే చాలా ఇబ్బంది అవుతుంది మనకు తెలంగాణ స్టేట్కు. సో ఇవన్నీ మీరు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు మీ తరం వాళ్ళు కనుక వాస్తవాలు చెప్పకపోతే చాలా కష్టమవుతుందని he made very good suggestion. ఈ రెండు కూడా నాకైతే ఇప్పటికీ ఇంత లైవ్గా గుర్తున్నాయి నాకు. That is the point. నీ ఎప్పటి ముచ్చట ఇది 40-50 సంవత్సరాల కింద జరిగిన వ్యవహారం. ఇప్పుడు ఇప్పటికీ అంత లైవ్గా విషయాలు గుర్తున్నాయంటే you can imagine the impact of Professor Madhusudan Reddy on people like us, వారి తర్వాత జనరేషన్ మాలాంటి వాళ్ళు. అటువంటి మధుసూదన్ రెడ్డి సార్ను మనం సంస్మరించుకోవడం ఇవాళ అనేది నిజంగా మన బాధ్యత. ఎందుకంటే మనం ఆ పని చేయకపోతే మనం చరిత్ర మనల్ని క్షమించదు. ముఖ్యంగా Telangana is very strong Telangana. కానీ ఎంత పట్టుదల మనిషి అంటే ఆయన ఒక మాట నేను ఇప్పటికి మధ్య మళ్ళీ గుర్తొచ్చింది. ఇగో తెలంగాణ ప్రాంతంలో కుతుబ్ షాహీలు పోయిందయ్యా, తర్వాత ఆసఫ్ జాహీలు వచ్చారు, ఇప్పుడు అంత ఆంధ్ర షాహీలే కదనే, వీళ్ళే కదా ఎవరున్నారు వాస్తవం అంతా వాళ్ళ పెత్తనం వాళ్ళే నడుస్తారు, నీదేమన్నా నడుస్తుందా? నీకు ఎవడన్నా ఇక్కడ నువ్వు చదువుకుని వచ్చినప్పుడు ఇక్కడ నీకు ఉండనా? వాడు అక్కడి నుంచి వచ్చినోడు వాడు అక్కడ ఎక్కడ రాజమండ్రిలో ట్రైన్ ఎక్కుతాడు, మా చిన్నమ్మ ఉన్నది, మా బాబాయ్ ఉన్నాడు అని వాడు ఇక్కడికి వచ్చి చుట్టాలు ఇక్కడికి వచ్చి నీకు ఎవడన్నా నీకు అదే ఇంత నాకు అప్పుడు అనగానే నాకు ఒక మాట గుర్తుకొచ్చింది. అప్పుడు నాకు ఆర్ట్స్ కాలేజీలో సీట్ వచ్చింది, నాకు సీరియల్ నెంబర్ 8, నేను ఫస్ట్ ఎంట్రన్స్ బ్యాచ్లో. ఇదే చదవలే ఇటు బాగా దురదృష్టం ఏంటంటే యూనివర్సిటీలో చదవాలని ఎంతో కోరిక ఉండే, ఈ డిపార్ట్మెంట్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ పక్కనే చదవాలని ఉంటే మా నాయన అన్నాడు, దగ్గర పైసలు లేవు, హైదరాబాద్ నుండి ఎవరు చదువుతారు ఇప్పుడు అక్కడికి, ఈ అక్కడ హాస్టల్ లేదు ఏం లేదు, ఎక్కడ ఉంటావు, ఎవరి ఇంట్లో ఉంటావు పోయి, పైసలు లేవు పైసలు లేవు.
అప్పుడు హాస్టల్ లేదు కదా.
అప్పుడు పైసలు కట్టేది అప్పుడు. అప్పుడు ఓసీలకు
పేరు హాస్టల్ సరే.
ఈ ఎకనామిక్ బ్యాక్వర్డ్స్ లేవు, ఈ ఈబీసీ స్కాలర్షిప్ గీసర్షిప్ ఏం లేవు, బస్ అని పేరు కట్టాలి. అయిన తర్వాత ఇక మా నాయన వద్దంటే వద్దన్నాడు, ఇక నీ ఇష్టం లేదు, చదువు లేకపోతే బంద్ పెట్టు, చదువు అన్న తర్వాత ఇక ఆఖరికి ఇక వచ్చి అప్పుడు మా ప్రొఫెసర్ ఏవి సత్యనారాయణరావు గారు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ వారి దగ్గరికి మాకు బంధువు కూడా, ఇక ఆయన అన్నయ్య ఎట్లా ఇట్లా అయింది మరి బాబు వద్దంటున్నాడు, ఏం బాబు బాబు పోయి చెప్తున్నాడు, అయ్యే ఎందుకు నేను చెప్తాను ఆయన అడ్మిషన్ దానికి మార్చి. అప్పుడు మా భూపతిరావు మా బ్యాచ్మేట్, ఆయన ఇక్కడ ఫస్ట్ ర్యాంక్ వచ్చిండు, బాగా కాశ్మీర్ చదివి నేను ఫస్ట్ ర్యాంక్ వచ్చిన ఇద్దరు గోల్డ్ మెడల్ మమ్మల్ని దాన్ని మళ్ళీ నీడ్స్ అంటే మాకు సగం సగం, ఒక సగమేమో ఫస్ట్ 2 సెమిస్టర్స్ ఉస్మానియా మెమోరియల్ మాకు ఎంఏలా, తర్వాత 2 సెమిస్టర్లు కాకతీయ యూనివర్సిటీ. ఎవరు డిగ్రీ ఇవ్వాలి అంటే వచ్చినాక లాస్ట్కు కాకతీయ యూనివర్సిటీ మా వెంకటరామయ్య గారు వైస్ ఛాన్సలర్ ఉండే అప్పుడు, ఫస్ట్ ఇక్కడి నుంచే ఫిజిక్స్ ప్రొఫెసర్ వెంకటరామయ్య గారు, వారు వచ్చి మీరు ఏ కాకతీయ యూనివర్సిటీ డిగ్రీ తీసుకోవాలి, మీరు ఉస్మానియా యూనివర్సిటీ అని వదిలిపెట్టొద్దు, మన యూనివర్సిటీ నేను చెప్తాను కదా, ఎవరెవరు ఫస్ట్ ర్యాంక్ వస్తారో వాళ్ళందరికీ నౌకర్లు ఇస్తాయి అని డిక్లేర్ చేసి ఓపెన్గా చేసి అండ్ ఈ మాట నిలబెట్టుకొని ఆయన జాబ్ కూడా ఇచ్చారు. ఆ రకంగా మనం తీసుకుంటే మధుసూదన్ రెడ్డి గారు నిజంగా చాలా గొప్ప వ్యక్తి. వారు నాకు డైరెక్ట్గా టీచర్ కాకుండా కానీ I treat him as a great teacher of mine. ముఖ్యంగా చైనీస్ పాలిటిక్స్ విషయంలో కూడా నేను కూడా China politics, China political system, China rural development చెప్పినప్పుడు సార్ని అడుగుతూ ఉండే, సార్ ఇది మీ ఇన్ఫర్మేషన్ అంతా ఓకే నేను సజెషన్స్ ఇస్తాను. అట్లా ఆయన ఈ హెల్ప్డ్ మీ అలాట్. ఈ క్లుప్తమైన
ఇక్కడనే కూర్చో, అది జర ఇట్లా చేయగలుగుతారు.
ఓపెనింగ్ రిమార్క్స్ తోటి నా I request the, ఎందుకంటే మన శ్రవణ్ విద్యార్థితో పోయే పని ఉన్నది కాబట్టి పాపం వారు నేను వేరే రౌండ్ టేబుల్ అటెండ్.